Hi friends, good morning all of you. మనం ఈ వీడియోలో ఇప్పుడు వరకు మనం తెలుసుకున్న ఆ లిల్లీపుట్లో మనం ఇప్పుడు వరకు తెలుసుకున్న పార్ట్స్ అసలు ఎలా వర్క్ చేస్తున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనకి మెయిన్స్ కార్డ్ అనుకున్నాం కదా friends, mains card first mains card ఉంటుంది. ఈ మెయిన్స్ కార్డ్ నుంచి మన సప్లై అనేది ఫీజు ద్వారా మనకి టైమర్కి వెళ్తుంది. మనకి అసలు లిల్లీపుట్లో మనకి ఎక్కువ రిపేర్లు వచ్చాయి ఏంటంటే ఇక్కడ ఇదిగోండి ఫ్రెండ్స్, మామూలుగా ఇలా పైన మనకు ఒక మూడు బటన్ స్విచ్లు ఉంటాయి. ఈ స్విచ్ల్లో ఈ స్విచ్ల్లో మనకి మనకి సుమారుగా ఒకటి రెండు మూడు, మినిమం రెండు కానీ మూడు కానీ ఉంటాయి ఫ్రెండ్స్. మూడు స్విచ్లు ఉంటాయి. ఈ మూడిట్లో దీన్ని టైమర్ అనుకుందాం. టైమర్, ఈ మూడిట్లో ఒకటి టైమర్, రెండోది సెలెక్టర్, సెలెక్టర్ సెలెక్టర్ అనమాట. మూడోది డ్రైన్, డ్రైన్ స్విచ్ అనమాట, డ్రైన్ స్విచ్. ఈ మూడు కన్నా ఎక్కువ ఉండవు ఫ్రెండ్స్. ఈ మనకి ఈ డ్రైన్ స్విచ్ అనేది ఏం చేస్తుందంటే మనం ఈ వీల్లో మనకి ఇక్కడ open open close open close ఈ రెండే ఉంటాయి. మనం ఓపెన్ చేస్తే ఈ ఇక్కడ దీని నుంచి ఒక తాడు ఇక్కడ డ్రైన్ వాల్కి కనెక్ట్ చేసి ఉంటుంది. ఇక్కడ డ్రైన్ బెల్ ఉంటుంది అనమాట. Drain bell, drain bell, drain bell ఉంటుంది. ఇది ఓపెన్ చేసినప్పుడు దీన్ని పైకి లాగుద్ది అనమాట. అప్పుడు ఈ బెల్లు పైకి వెళ్ళంగానే ఈ డ్రైన్ హౌస్ నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది. వాటర్ ఫ్లో అనమాట. మనకు వాటర్ ఫ్లో అనేది డ్రైన్ అయిపోద్ది. అది వాటర్ అనేది డ్రైన్ అయిపోద్ది. ఇది క్లోజ్ అంటే మనం క్లోజ్ చేసేస్తే డ్రైన్ అవ్వకుండా ఈ బెల్లు అనేది క్లోజ్ అయిపోద్ది. ఇక్కడ స్ప్రింగ్ ఉండి దీనికి ఒక తాడు లాంటిది ఉంటుంది అనమాట. ఇది ఇదేమి పవర్తో పనిచేసేది కాదు, మనకి ఓపెన్ క్లోజ్ ఈ రెండింటికి మాత్రమే మనకి ఇది వర్క్ అవుతుంది అనమాట. రెండోది ఏంటంటే సెలెక్టర్ అనేది కొన్నింటిలో ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే సెమీలో ఉంటుంది కానీ లిల్లీ పుట్లో కొన్నింటిలో ఉండదు. ఈ సెలెక్టర్ స్విచ్ అనేది మనం సెమీలో చెప్పుకున్నాం, దీని గురించి మనకి ఇందులో అవసరం లేదు. ఒకవేళ సెమీలో చెప్పుకుంటే ఏదైనా లిల్లీ పుట్టులో ఉన్నా సరే మీకు ఆ సెలెక్టర్ స్విచ్ గురించి కూడా మీకు బాగా అర్థం అవుద్ది. ఇప్పుడే కనుక మీకు దీని గురించి చెప్తే వైరింగ్లో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి నేను దీన్ని ఆపుతున్నాను అనమాట. తర్వాత మనకి కావాల్సింది మనకి మెయిన్ టైమర్ ఫ్రెండ్స్. ఈ టైమర్లో మినిమం ఒక ఫైవ్ ఒక ఐదు వైర్లు ఉన్నాయి అనుకున్నాం.
ఒక ఫైవ్ వైర్స్, ఒక ఐదు వైర్ల టైమర్ తీసుకుందాం. ఈ ఐదు వైర్ల టైమర్లో ఇలా మూడు నాలుగు ఐదు, ఒక ఐదు వైర్ల టైమర్ మనం తీసుకుందాం. ఈ ఐదు వైర్లు టైమర్లో మనం దీన్ని కనుక తెలుసుకుంటే చాలన్నమాట. కొన్ని సెవెన్ వైర్స్ కూడా ఉంటాయి, అవి సెమీల్లో ఉంటాయి, లిల్లీ పుట్టులో ఉండవు ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఫైవ్ వైర్స్ టైమర్లో ఉంటాయి అన్నమాట. సెలెక్టర్ ఉంటే కనుక సెవెన్ వైర్స్ ఉంటాయి. దీంట్లో ఈ ఫైవ్ వైర్స్లో కూడా మనం సెలెక్టర్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా ఒక ఐదు వైర్లు ఉన్నాయి అనుకుందాం. ఈ ఐదు వైర్ల టైమర్లో మనం ఫస్ట్ దీంట్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే బార్ వైర్లు అంటే ఏవైనా రెండు వైర్లు మనకి రెండు వైర్లు ఏవైనా కానీ రెండు వైర్లు కరెక్ట్గా మీకు రెండు వైర్లు మాత్రం మోటార్కి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఒక రెండు వైర్లు డైరెక్ట్గా మోటార్కి వెళ్ళిపోతాయి. మోటార్కి ఈ మోటార్కి వెళ్ళే వైర్లు లెఫ్ట్ రైట్, అంటే మోటారు లెఫ్ట్కి తిరగడానికి ఒక వైరు, రైట్కి తిరగడానికి ఒక వైరు వెళ్ళిపోతాయి అన్నమాట. మిగతా మనకి మిగిలింది మూడు వైర్లు ఫ్రెండ్స్. ఈ మూడు వైర్లు ఏంటంటే ఒకటి సప్లై, ఒకటి మెయిన్ సప్లై అన్నమాట. Main supply main supply phase అనుకోండి, పి పి ప్లస్ అంటే ఫేస్, ఫేస్ సప్లై అనేది వెళ్తుంది అనమాట. అంటే ఫేస్ న్యూట్రల్లో మనకి రెండు ఉంటే ఏసీ సప్లైలో ఏ ఏదైనా ఒక వస్తువు అనేది రన్ అవడానికి పనికి వస్తుంది. మనకి ఫేస్ సప్లై దీనికి వెళ్తుంది. దీనికి వెళ్ళినప్పుడు ఆ ఫేస్ సప్లై మనకి ఈ టైమర్, ఈ టైమర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైమరు మనకి fifteen minutes twenty five minutes అలా ఉంటాయి అన్నమాట టైమర్స్. నేను మరో వీడియోలో మీకు టైమర్లో చూపిస్తూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఊరికే ఎగ్జాంపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్ టైమర్ అనుకుందాం. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ టైమర్లో మనకి ఒక వైరు సప్లై మెయిన్ సప్లై ఇచ్చేసాము. మనం టైమర్ తిప్పినప్పుడు మనకి మోటార్కి లెఫ్ట్కి ఒకసారి రైట్కి ఒకసారి సప్లై వెళుతూ ఆగిపోతూ ఉంటుంది అనమాట. టైమర్ చేసే పని అది. దీని గురించి మన సర్క్యూట్లో ఇంకా బాగా తెలుసుకుందాం. ఇకపోతే ఇక్కడ రెండు వైర్లు ఉన్నాయి. ఈ రెండు వైర్లో ఈ ఒక వైర్ అనేది డమ్మీ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక వైరు డమ్మీ డమ్మీ ఉంటుంది ఒక వైరు. ఆ డమ్మీ అసలు ఎందుకు ఉంటుంది అనేది మనం తర్వాత మనకు తెలుసు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటాయి, డమ్మీ ఒక వైరు వదిలేస్తున్నాం, ఇంకో వైరు బజర్కి వెళ్ళిద్ది అనమాట. బజర్ అంటే మనకి వాష్ అయిపోయిన తర్వాత అది బీప్ సౌండ్ రావడానికి బజర్ను ఉపయోగిస్తాడు. ఆ బజర్ మోగడానికి ఒక వైర్ బజర్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మోటార్ పనిచేయడానికి మనం దీన్ని తిప్పినప్పుడు ఒక టెన్ మినిట్స్ పెట్టామనుకోండి, ఈ టెన్ మినిట్స్ కూడా లెఫ్ట్ రైట్ మోటార్కి ఈ ఫేస్ సప్లైని లెఫ్ట్కి ఒకసారి రైట్కి ఒకసారి పంపిస్తూ ఉంటే అది లెఫ్ట్కి రైట్కి లెఫ్ట్కి రైట్కి తిరుగుతూ ఉంటుంది. తర్వాత అంతా అయిపోయి ఇది చివరికి టైమర్ ఇలా వెనక్కి వచ్చేసి ఆ టెన్ మినిట్స్ పెట్టినప్పుడు మనకి నైన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక్క నిమిషం ఉందనగా మనకి బజర్ మోగడానికి అది బజర్ లోపల ఈ ఫేస్కి ఈ పోల్ అనేది ఈ ఫేస్ కరెక్ట్ అవుద్ది అనమాట. అది కూడా ఒక fifteen to thirty seconds correct అయ్యి కట్ అయిపోద్ది. తర్వాత పవర్ కూడా మన టైమర్ ఆగిపోద్ది కాబట్టి మోటార్ తిరగడం కూడా ఆగిపోద్ది. ఇది ఫ్రెండ్స్ మామూలుగా మన టైమర్ గురించి ఈ లిల్లీపుట్లో ఇంతవరకు తెలుసుకుంటాం. ఈ ఐదోది డమ్మీ అనేది ఏంటంటే సెలెక్టర్కి వెళ్ళిద్ది. దాంట్లో ఏంటంటే నార్మల్ నార్మల్ వాష్ తర్వాత లేదంటే హెవీ వాష్, ఈ రెండు వాష్లు ఉంటాయి. లిల్లీపుట్లో చాలా వాటిలో ఈ ఉండవు అనమాట. సెమీని మిక్స్ చేసిన దాంట్లో మాత్రం సెవెన్ వైర్స్ ఏడు వైర్లు ఉన్న టైమర్ ఉంటుంది. ఆ వై ఆ టైమర్ ద్వారా మీకు దాంట్లో నార్మల్ వాష్, హెవీ వాష్ ఈ సెలెక్టర్ ద్వారా జరుగుతాయి. అవి తదుపరి చాప్టర్లో మనం తెలుసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ టైమర్ గురించి. మనకి టైమర్ ఏం చేస్తుంది, టైమర్కి ఫేస్ సప్లై ఇచ్చాం. ఇది రన్ అయ్యేటప్పుడు లెఫ్ట్కి రైట్కి లెఫ్ట్కి రైట్కి మోటార్కి సప్లై పంపిస్తూ ఉంటుంది. అయిపోయే చివరి సమయంలో బజర్ మోగడానికి ఈ ఫోర్త్ పోల్ అనేది మెయిన్ పోల్కి అంటే ఫేస్ పోల్కి just fifteen seconds to thirty seconds connect అయ్యి విడిపోతుంది. ఈ టైమర్ చేసే పని అది ఫ్రెండ్స్. మీరు మీరు తర్వాత ఈ టైమర్ ఇక్కడ వరకు మనం టైమర్ గురించి తెలుసుకున్నాం. తర్వాత మనం ఏంటంటే ఇక టైమర్ పనిచేసే దేనికి పనిచేస్తుంది, మోటార్కి పనిచేస్తుంది. ఇప్పుడు మోటార్ ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి మెయిన్ మోటార్ అనేది ఇలా ఉంది. ఇది మెయిన్ మోటార్ అనుకుందాం, మెయిన్ మోటార్. ఈ మెయిన్ మోటార్లో మనకి త్రీ పోల్స్ వస్తాయి ఫ్రెండ్స్, మూడు పోల్స్ వస్తాయి. ఈ మూడు పోల్స్లో మనకి ఏంటంటే ఒకటి కామన్, ఒకటేమో రైట్, ఒకటి లెఫ్ట్, ఒకటి కామన్. మనకి ఇది సి ఫ్రెండ్స్, ఇది సి, అది మనకి కామన్ అనమాట. సి అనేది కామన్, ఎల్ అంటే లెఫ్ట్, are అంటే రైట్.
మనకి ఈ మోటారు లెఫ్ట్ రైట్ మనం ఇక్కడ అనుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగోండి రైట్ రైట్ వెళ్ళిపోయి రైట్ కనెక్ట్ అవుద్ది, లెఫ్ట్ వెళ్ళిపోయి లెఫ్ట్ కనెక్ట్ అవుద్ది. ఇక్కడ మనం మోటార్కి ఎలాంటి ఫేస్ సప్లై ఇచ్చేది లేదు, ఎందుకంటే ఫేస్ ఈ టైమర్ టైమర్ ద్వారానే లెఫ్ట్కి రైట్కి మన సప్లై అనేది అటు ఇటు, లెఫ్ట్కి ఒకసారి సప్లై రైట్కి ఒకసారి సప్లై ఇస్తూ ఉంటే మోటారు లెఫ్ట్కి రైట్కి రన్ అవుతూ ఉంటుంది. ఈ కామన్ అనే పాయింట్కి మనం న్యూట్రల్ ఇస్తాం. న్యూట్రల్ కామన్ అనే పాయింట్కి మనం న్యూట్రల్ ఇస్తాం ఫ్రెండ్స్. ఇది ఎన్ న్యూట్రల్ అనమాట. కామన్ అనే పాయింట్కి న్యూట్రల్ ఇస్తాం. దీనికి ఏంటంటే మనం ఈ లెఫ్ట్ రైట్ మోటార్ స్టార్టింగ్ అంటే స్టార్ట్ అవ్వడానికి ఈ మధ్యలో మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఒక కెపాసిటర్ అనేది మనం వేస్తాం అన్నమాట. మనకి ఈ మోటారు లోడ్ మీద తిరగాలి కదా, తిరగడానికి ఏం చేస్తాం, ఇక్కడ ఒక కెపాసిటర్ అనేది మనకి వేస్తాం. ఇది కెపాసిటర్. ఈ కెపాసిటర్ పోల్స్ ఏం చేస్తాం ఫ్రెండ్స్, మామూలుగా మనం ఇదిగోండి ఒక పోలు ఈ మోటార్లో ఈ పాయింట్కి, ఇంకో పోలు ఈ మోటార్లో ఈ పాయింట్కి, లెఫ్ట్కి రైట్కి ఈ కెపాసిటర్ అనేది వేసేస్తాం. కెపాసిటర్ ఈ కెపాసిటర్ అనేది లెఫ్ట్ మోటార్లో ఉన్న లెఫ్ట్ పోల్కి రైట్ పోల్కి, ఎందుకంటే వీటికి సప్లై ఇస్తుంది కాబట్టి వీటికి మాత్రమే కెపాసిటర్ వేస్తాం. మధ్యలో ఉన్న న్యూట్రల్కి కెపాసిటర్ ఏమి వేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ మోటార్లో ఉన్న లెఫ్ట్ పాయింట్కి రైట్ పాయింట్కి, అంటే టైమర్ టైమర్ ఏదైతే కనెక్ట్ చేసి ఉందో ఆ లెఫ్ట్ రైట్కి మాత్రమే కెపాసిటర్ అనేది మనం యూజ్ చేయాలన్నమాట. న్యూట్రల్కి ఏమీ ఉండదు ఫ్రెండ్స్. న్యూట్రల్కి డైరెక్ట్గా మెయిన్ మోటార్కి న్యూట్రల్ ఇచ్చేసాం. ఫేస్ లెఫ్ట్కి ఇస్తే లెఫ్ట్కి తిరుగుతుంది, రైట్కి ఇస్తే రైట్కి తిరుగుతుంది. మీకు ఇది సిరీస్ మీద కూడా మోటార్ చెక్ చేసుకోవచ్చు. అది తదుపరి వీడియోలో వాటి గురించి కూడా నేను వివరిస్తాను. ఇది ఇక్కడ వరకు ఫ్రెండ్స్, ఇది మనకు జరిగే ప్రక్రియ. ఇప్పుడు ఇంకేముంది ఫ్రెండ్స్, అయిపోయింది. ఇదిగోండి మనం ప్లగ్లోంచి మెయిన్స్ కార్డు, మనం ప్లగ్లోంచి మెయిన్స్ కార్డు, ఇదిగోండి ఫేస్ న్యూట్రల్, ఫేస్ న్యూట్రల్ తీసుకున్నాం. ఇందులో ఈ ఫేస్ మనం తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా ఇదిగోండి ఫ్రెండ్స్ ఫేస్ ఇచ్చేసాం. మనకు న్యూట్రల్ ఉంది కదా, ఈ న్యూట్రల్లో ఇదిగోండి మనం ఈ న్యూట్రల్ ఇది ఉంది కదా, ఈ పాయింట్, ఈ పాయింట్ నుంచి న్యూట్రల్ సప్లై ఇక్కడికి న్యూట్రల్ ఇచ్చాం. ఇస్తే మనకు మోటార్ లెఫ్ట్ రైట్ టైమర్ ద్వారా రన్ అవుతుంది. దీన్ని తీసుకెళ్ళి బజర్ ఉందనుకోండి, బజర్ పాయింట్ ఇక్కడ బజర్ పాయింట్ ఉంటుంది. బజర్కి రెండు పాయింట్లు వస్తే ఒకటి బజర్ పాయింట్కి, ఇంకోటి ఏమో న్యూట్రల్కి, న్యూట్రల్ కనెక్ట్ చేసేస్తాం.
అప్పుడు మనకి ఈ టైమర్ ద్వారా ఎంతసేపు రన్ అవ్వాలో అంతసేపు మనకి మోటార్ రన్ అవుద్ది. ఆ బజర్ ద్వారా టైమర్ నుంచి బజర్ సప్లై వచ్చినప్పుడు అది బీప్ సౌండ్ వస్తుంది. దాన్ని న్యూట్రల్ ఇచ్చాం, దీనికి న్యూట్రల్ ఇచ్చాం. ఈ ఫేస్ టైమర్ ద్వారా ఈ మెయిన్ మోటార్ రన్ అవుతుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్ మన లిల్లీపుట్లో చాలా సింపుల్ అనమాట. ఈ డయాగ్రామ్ మీకు సర్క్యూట్లో డయాగ్రామ్ మీకు బాగా కన్ఫ్యూజ్ అవుద్దని నేను ఊరికే మీకు అర్థం అవడానికి ఇలా రఫ్గా రఫ్గా చెప్తే మీ క్లారిటీగా అర్థం అవుద్దని రఫ్గా వేసాను ఫ్రెండ్స్. మీరు వైరింగ్ తెలుసుకోవడానికి చాలా సింపుల్ అనమాట. Thank you friends.